జ్ఞానము చాలా చాలా ఇంపార్టెంట్ అయింది. ఇప్పుడు ఏంటంటే రక్షణ పొంది ఉన్నారు. రక్షణ పొందినటువంటి వాళ్ళు ఆ రక్షణను ఎలా కాపాడుకోవాలి? ఆ రక్షణలో ఉన్నారు, నడిపించబడుతున్నారు, వాక్యం చదువుతున్నారు, ప్రార్థన చేస్తున్నారు, ఆ ప్రార్థనలకి దేవుడు జవాబిస్తున్నారు, బాగానే ఉంది. అయితే ఇప్పుడు ఆ ఆ యొక్క మరి గోల్ ఏంటంటే పరలోక రాజ్యానికి వెళ్ళటానికి, రైట్, బాగానే ఉంది. అయితే పరలోక రాజ్యానికి వెళ్ళటానికి ముందుగా దేవుడు ఆయన రెండు విధాలైనటువంటి రాకడల గురించి ఆయన క్లియర్గా చెప్పారు కదా. ఒకటి ఏంటంటే బహిరంగ రాకడ, రైట్, బాగానే ఉంది. ఆ బహిరంగ రాకడ గురించి మనం చెప్పుకోకముందు దాని గురించి ముందు రహస్య రాకడ ఉంది, the secret coming of the Lord Jesus Christ. So యేసు ప్రభు వారు మత్తయి సువార్తలో ఇరవై నాలుగో అధ్యాయంలో చాలా క్లియర్గా చెప్పారు. ఆయన ఆ బహిరంగ రాకడ గురించి ఫస్ట్ చెప్పారు. తర్వాత రహస్య రాకడ, దీన్నే మనం ర్యాప్చర్ అని కూడా చెప్పుకోవచ్చు. సో ర్యాప్చర్ అనేటువంటి మాటకు అర్థం ఏంటంటే ఎత్తబడుట, మనం తెలుగులో చెప్పుకుంటాం. ఇది సీక్రెట్ కమింగ్ అంటారు. ఆయన మధ్యాకాశంలోనికి వస్తారు. మధ్యాకాశంలోనికి వచ్చినప్పుడు అప్పుడు ఈ పరిశుద్ధులు ఆ మధ్యాకాశానికి వెళ్ళినప్పుడు ఆయన ముందుగా కొనిపోతారు ఈ పరిశుద్ధులను. దేవునికి స్తోత్రం కలుగును గాక. సో ఆ దినములు శ్రమ ముగిసిన వెంటనే చీకటి సూర్యుని కమ్మును, చంద్రుడు కాంతిని ఇయ్యడు, ఆకాశంలో నక్షత్రములు రాలును, ఆకాశమందుల శక్తులు కదిలింపబడును. అప్పుడు మనుష్య కుమారుని సూచన ఆకాశమందు కనబడును. అప్పుడు మనుష్య కుమారుడు ప్రభావంతోను మహాప్రభావంతోను ఆకాశ మేఘారూఢుడై వచ్చుట చూచి భూమి మీద సకల గోత్రముల వారు రొమ్ము కొట్టుకొందురు. సో ఇది బహిరంగ రాకడ, open coming of Lord Jesus Christ. ఎప్పుడైతే యేసు ప్రభు వారు ఆయన మరి శిష్యులకు కమాండ్ చేశాడు కదా, ఏమని, మీరు ఇప్పుడే ఇక్కడే మీరు ఈ యొక్క జెరూసలేంలో మీరు ఉండండి, ఆ తండ్రి యొక్క వాగ్దానం పొందుకునేంత వరకు మీరు అక్కడే ఉండాలి అని చెప్పారు. చెప్పి ఆ కొండ మీద నుంచి ఆయన ఆరోహణం అయిపోయాడు. ఆరోహణం అయిపోయిన తర్వాత, వెళ్ళిపోయిన తర్వాత ఒక మేఘము అతన్ని కమ్ముకొని తీసుకువెళ్ళిపోయింది. అప్పుడు ఆయన ఇచ్చినటువంటి కమాండ్మెంట్, దూతలు ఇద్దరు వచ్చి వాళ్ళు ఏమని చెప్పారు, ఎందుకు మీరు ఇంకా ఇక్కడే ఉన్నారు, ఏ రీతిగా అయితే ప్రభువు ఈ యొక్క కొండ మీద నుంచి వెళ్ళి ఉన్నారో అట్లాగే తిరిగి ఇదే కొండ మీద మళ్ళీ తిరిగి వస్తారు అని చెప్పారు. ఇది బహిరంగ రాకడికి సూచిస్తుంది. ఏది చెప్పిన తర్వాత వెళ్ళిపోయారు. మళ్ళీ ఆఫ్టర్ సమ్ టైం ఈ సూచనలు ఇప్పుడు మనం చదువుకున్నాం కదా, ఆకాశ మండలి శక్తులు కదిలింపబడును, తర్వాత అప్పుడు మనుష్య కుమారుడు ప్రభావంతో వచ్చును అని సకల గోత్రముల వారు చూస్తారని చెప్పి ఇది దేవుడు చెప్పినటువంటి బహిరంగ రాకడ. అయితే ఇదే మత్తయి సువార్తలో మళ్ళీ నలభై వచనంలో దేవుడు ఆ రహస్య రాకడ గురించి చెప్తున్నారు. ఏమని? ఆ కాలమందు ఇద్దరు పొలములో ఉందురు, ఒకడు తీసుకొని పోబడును. ఇది ఇది చాలా జాగ్రత్తగా వినాలి మనం. ఇది రహస్య రాకడ గురించి దేవుడు చెప్తున్నారు. ఇద్దరు పొలంలో ఉంటారు, ఒకడు ఒకడు కొనిపోబడును, రైట్? ఒకడు తీసుకొని పోబడును, తర్వాత ఒకడు విడిచిపెట్టబడును. ఇద్దరు స్త్రీలు తిరగలి విసురుతూ ఉందురు. దీంట్లో ఆ ఒకరు ఆ, తిరగలి విసురుచుందురు, ఒకతే తీసుకొని పోబడును, ఒకటి విడిచిపెట్టబడును. కావున ఏ దినమున మీ ప్రభు వచ్చునో మీకు తెలియదు గనుక మెలకువగా ఉండుడి. ఇది రహస్య రాకడ గురించి. ఒకళ్ళుంటారు, ఒకరు ఎత్తుకొని పోబడతారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. చాలా మందికి ఓన్లీ ఆ యొక్క బహిరంగ రాకడ గురించి మాత్రమే చెప్పబ తెలుసుకుంటున్నారు. అయితే ఇక్కడ బహిరంగ రాకడికి తర్వాత మా సీక్రెట్ కమింగ్కి, ర్యాప్చర్కి ముందు ఇక్కడ దేవుడు కొన్ని సూచనలు చెప్పారు, కొన్ని విషయాలు చెప్పారు. మీరు ఈ సంగతులు జరుగుట చూచినప్పుడు ఆయన సమీపమునే ద్వారము దగ్గరనే ఉన్నాడని తెలుసుకొనుడి. ఇవి అన్నీ జరుగు వరకు ఈ తరము గతింపదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. ఆకాశమును భూమియు గతించును గాని నా మాటలు ఏమాత్రమును గతింపవు. అయితే ఆ దినములను గూర్చియు ఆ గడియను గూర్చియు తండ్రి మాత్రమే ఎరుగును గనుక ఏ మనుష్యుడైనను పరలోకమందలి దూతలైనను కుమారుడైనను ఎరుగరు. ఈ రోజుల మనం చూస్తున్నాం, కొంతమంది చెప్తున్నారు సెప్టెంబర్లో ప్రభు వస్తారని, రహస్య రాకడ ఉంటుందని, అక్టోబర్లో అక్టోబర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్న ఆయన ర్యాప్చర్ ఉంటుందని చెప్తున్నారు. బట్ ఇది ఎవరు కూడా ఖచ్చితంగా చెప్పలేరు. ఈ ఈ మంత్లో జరుగుద్ది, సెప్టెంబర్లో జరుగుద్ది, లేకపోతే అక్టోబర్లో జరుగుద్ది అని. సి ఇవి మనము వాళ్ళు ఏదో చెప్తున్నారులే కానీ బట్ దానికి ఇప్పుడు ఇక మనం చదువుకున్నటువంటి వాక్యం ఏంటంటే ఆ దినమును గూర్చి ఆ గడియను గూర్చి తండ్రి మాత్రమే ఎరుగును. Not even Jesus Christ. యేసు ప్రభుకు కూడా తెలియదు. మరి యేసు ప్రభుకే తెలియనప్పుడు మరి దూతలకు ఎట్లా తెలుస్తాయి? దూతలు కూడా ఏమీ తెలియవు. దేవుడే క్లియర్గా చెప్తున్నారు, ఏ మనుష్యుడైన పరలోకమందు దూతలైనను కుమారుడైనను ఎరుగరు. ఇరవై ఐదవ ఇరవై నాలుగవ అధ్యాయం మత్తయి సువార్త ముప్పై ఆరో వచనం చాలా స్పష్టంగా ఉంది. ప్రభువే చెప్పారు క్లియర్గా, ఎవ్వరికి కూడా తెలియదనని. అయితే ఆ డేస్ ఎలాగుంటాయో, ఆ రోజులు ఎట్లాగుంటాయో అనేటువంటి గురించి దేవుడు చెప్పారు. ఏమని? ముప్పై ఏడో వచనం, నోవాహు దినములు ఎలాగుండెనో మనుష్య కుమారుని రాకడయు అలాగే ఉండును.
నోవాహు దినాల గురించి కంపేర్ చేస్తున్నారు యేసు ప్రభు. నోవాహు దినాలు ఎలాగుంటాయి, అట్లాగే లోతు దినాలు ఎలాగుంటాయి, ఆ ఎలాగున్నాయో అలాగుంటాయనని దేవుడు చెప్తున్నారు. సో నోవాహు దినాలని అంటే అక్కడ మనం ఫస్ట్గా చూ చూసుకోవాల్సింది నోవాహు దినాలు అంటే it is the time of floods. నోవాహు దినాల్లో ఫ్లడ్సే కదా. నోవాహు అనగానే మనకి ఏం గుర్తొస్తుంది? ఆ భయంకరమైన నలభై రోజుల ఆ వర్షము. అట్లాగే దేవుడు దానికి ముందుగా నోవాహుతో నువ్వును నీ ఇంటి వారును రక్షించబడినట్లుగా నీ కొరకు ఒక ఓడను తయారు చేసుకున్నాను. అంటే ఫ్లడ్స్ అన్నమాట మెయిన్గా. ఇప్పుడు చూడండి, ప్రపంచం అంతటి కూడా ఎక్కువగా ఇంతకుముందు లేని రీతిగా ఎక్కడ పడినా floods floods floods. China, Taiwan, India, అట్లాగే ఆ మిగతా చోట్ల ఆ రివర్ అనేది ఎండి ఎండిపోయింది, యూఫ్రటీస్ రివర్ ఎండిపోయింది. అదొక సూచన అన్నమాట. సో నోవాహు దినాలు వలె ఉంటాయి అంటే ఫ్లడ్స్ అనమాట. ఈ ప్రపంచం అంతటి కూడా మామూలు ఫ్లడ్స్ కాదు, భయంకరమైన ఫ్లడ్స్ అన్నమాట. మనం మనం చూసాం ఇండియాలో, ఉత్తరాఖండ్లో, ఉత్తరకాశీలో ఎంత భయంకరంగా ఆ డెవస్టేషన్ అనేది జరిగింది అనేది. అట్లాగే అది అయిపోయింది, అవి అవి అవ్వగానే మళ్ళీ కాశ్మీర్లో. సో ఇంతకుముందు ఎప్పుడు ఇంతటి ఆ భయంకరమైనటువంటి ఫ్లడ్స్, ఆ భయంకరమైనటువంటి ఆ వినాశనం అనేది ఎప్పుడు జరగల. సో దేవుని రాకడికి ఇవి సూచనలు. ఆ దినములు నోవాహు దినములు ఎలాగుండెనో అలాగుంటాయి, మనుష్య కుమారుని రాకడయు అలాగే ఉంటుంది అని చెప్తున్నారు. జల ప్రయ ప్రళయమునకు మొదటి దినములలో నోవాహు ఓడలోనికి వెళ్ళిన దినముల వరకు వారు తినుచు త్రాగుచు పెండ్లి చేసుకొనుచు పెండ్లికిచ్చుచు ఉండిరి. జలప్రలయము వచ్చి అందరినీ కొట్టుకుపోవుగా, అందరినీ కొట్టుకొని పోవు వరకు. బా, ఎంత భయంకరం, కొట్టుకొని పోతున్నది వాళ్ళ. ఆ రోజులు ఎట్లాగైతే ఆ భయంకరమైన ఆ ఫ్లడ్స్ కొట్టుకొని పోయారు జనాలు, ఆ నెఫీలీలు, అట్లాగే ఆ భయంకరమైన జీవించినటువంటి వాళ్ళందరూ కొట్టుకొని పోయారు. ఇంకంతే, చాలా భయంకరం అన్నమాట. ఎవ్వరు కూడా మిగలలేదు. ఒక్క నోవాహు ఫ్యామిలీ, నోవాహు అండ్ నోవా ఫ్యామిలీ తప్ప ఎనిమిది మంది వాళ్ళు కూడా ఆ ఓడలో ఉన్నారు. కాబట్టి దేవుడు వాళ్ళని రక్షించారు. దేవుడు వాళ్ళని ఎందుకు రక్షించారంటే వాళ్ళు నీతిమంతులు కనుక, యథార్థవంతులు, సత్యవంతులు, దేవుని భయము కలిగి చెడుతనమును విడిచిపెట్టి జీవించినటువంటి కుటుంబం ఆ కుటుంబం. అందుకు దేవుడు న్యాయవంతుడు కాబట్టి న్యాయ నీతిమంతుడు ఆయన తప్పక రక్షిస్తాడు. నీతిమంతులను దేవుడు ఎన్నడూ విడిచిపెట్టడు. దే నీతిమంతులు అంటే ఎవరు? వాళ్ళకు ఉన్నటువంటి క్వాలిటీస్ ఏంటి? వాళ్ళు దేవుని భయం కలిగి జీవిస్తారు. అబద్ధమా ఆడని ప్రజలని ఎరిగి నేను మీకు రక్షకుడనైతిని అని యెషయా గ్రంథంలో దేవుడు అంటున్నాడు. ఇవాళ అబద్ధం అనేది చాలా మందికి చాలా సర్వసాధారణం అయిపోయింది. అబద్ధం ఆడేటువంటి వారు దేవుని రాజ్యంలోకి ఎత్తబడరు.
They should not, they are not, they won't be lifted up by the God. So వాళ్ళ నాలుక ఇష్టం వచ్చినట్లుగా అబద్ధాలు ఆడటం, రక్షించబడ్డారని చెప్పుకుంటాం అని చెప్పుకుంటున్నారు. No, but they are not at all. వాళ్ళు ఆ రీతిగా రక్షించబడినటువంటి వాళ్ళు అబద్ధం ఆడినటువంటి జనులుగా ఉండాలి. దేవునికి స్తోత్రం. సో నోవాహు దినాల వలె ఉంటాయి కాబట్టి ఎంతో భయముతోటి వణుకుతోటి ఈ యొక్క రక్షణను కాపాడుకోవాల్సినటువంటి స్థితిలో ఉన్నాయి. And at the same time ప్రపంచంలో జరుగుతున్నటువంటి ఆ యొక్క మరి స్థితిగతులను మనం గమనించుకోవాలి. సో ఎంత ఎక్కువగా న్యాచురల్ కలామిటీస్ జరుగుతూ ఉంటాయి, ఎంత ఎక్కువగా ఈ యొక్క మరి భూకంపాలు, తర్వాత యుద్ధాలు ఒకవైపు, అట్లాగే మరి ఈ వరదలు ఎంతగా ఎక్కువగా జరుగుతుంటాయి, ఇంకా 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 ఎంత ఎక్కువగా జరుగుతూ ఉంటుంటే అంతగా దేవుని యొక్క రాకడ చాలా సమీపంగా ఉన్నదని మనం గుర్తెరగాలి. దేవుడు ఆ ఈ యొక్క సూచనలు మనకి ముందుగానే చెప్పారు కాబట్టి ఆ సూచనలను మనం గమనించుకుంటూ దేవుని యందు భయభక్తులు కలిగి రాకడకు, మరీ ముఖ్యంగా ర్యాప్చర్కి సిద్ధపడాలి, ఆ యొక్క ఎత్తబడటానికి. So holiness is very very important. So ఎత్తబడటానికి, ఎత్తబడటం అంటే ఎక్కడికి వెళ్తారు వీళ్ళు అని అంటే ఆ పరదేశంలోనికి వెళ్తారు వీళ్ళు. దేవుడు తీసుకెళ్ళటం అని అంటే అది అందరికీ, అందరిని తీసుకెళ్ళడు దేవుడు, అందరినీ తీసుకెళ్ళడు ఖచ్చితంగా. మొన్న ఒకసారి నేను కల్లో ఒక ఒక కల చూశాను, దేవుడు నాకు చెప్పారు, that is one of the communication of the God. ఏంటంటే ఆ కమ్యూనికేషన్, న్యూస్ రీడరు న్యూస్ చదువుతున్నారు అనమాట. ఏమని ఆమె నంబర్ కూడా చెప్తుంది. తెలుగు తెలుగు న్యూస్ ఇది, తెలుగు న్యూస్ ఛానల్లో ఆ న్యూస్ రీడరు ఏమని చెప్తుందనంటే, ఇప్పటి వరకు నలభై తొమ్మిది వేల ఏడు వందల ముప్పై ఆరు మంది మిస్ అయినట్లుగా మేము చూస్తున్నాము ఇప్పటి వరకు అందిన సమాచారం ప్రకారం అని ఆ న్యూస్ రీడర్ చదువుతున్నారు. అంటే వాళ్ళు ర్యాప్చర్ అయిపోయారు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. సో ఎత్తబడేటువంటి ఆ ఆ కళ నాకు వచ్చింది, దేవుడు చూపించాడు. అబద్ధం ఆడాల్సిన పని లేదు, లేకపోతే కట్టుకథలు చెప్పాల్సిన పని అంతకన్నా లేదు. It's not story. So మనం రాకడకి బహు సమీపంగా ఉన్నాం. రాకడంటే బహిరంగ రాకడ. సరే, ఇప్పుడు ర్యాప్చర్ గురించి చెప్పాను అనుకున్నాం. సో బహిరంగ రాకడ ఏంటనంటే అదే ముందే చెప్పారు దేవుడు మత్తయి సువార్త ఇరవై నాలుగు ఇరవై తొమ్మిదిలో, ఆ దినముల శ్రమ ముగిసిన వెంటనే, అంటే శ్రమల కాలం, ఏంటది? శ్రమల కాలం. శ్రమ ముగిసిన వెంటనే చీకటి సూర్యుని కమ్మును, చంద్రుడు కాంతినీయడు. శ్రమల కాలం. సో ఈ శ్రమల కాలం ఏంటంటే ప్రకటనల గ్రంథంలో ఏమని చెప్పబడింది అంటే ఏడు సంవత్సరాల శ్రమల కాలం. ఫస్ట్ మూడున్నర సంవత్సరాలు శ్రమల కాలం, ఆ తర్వాత ఆ, బహుశ్రమల కాలం అంటారు. సో అవి చాలా తీవ్రంగా ఉంటాయి. సో ఆ దినముల శ్రమ ముగిసిన వెంటనే అప్పుడు ఏం జరుగుతుంది అంటే ర్యాప్చర్ అయిపోయింది. ర్యాప్చర్ అయిపోయిన తర్వాత ఏడు సంవత్సరాల శ్రమల కాలం, ఆ అంత్యక్రీస్తు వస్తాడు. అంత్యక్రీస్తు వచ్చిన తర్వాత అంత్యక్రీస్తు దినాలు జరిగిపోతాయి. అయిపోయిన తర్వాత ఈ శ్రమల కాలం, మహాశ్రమల కాలం అయిపోయిన తర్వాత వెంటనే చీకటి సూర్యుని కమ్మును, చంద్రుడు కాంతినీయడు, ఆకాశంలో నక్షత్రములు రాలును, ఆకాశమందలి శక్తులు కదిలింపబడును. అప్పుడు మనుష్య కుమారుని సూచన ఆకాశమందు కనబడును. భూమి మీదనున్న సకల గోత్రముల వారు చూస్తారు. మరియు ఆయన గొప్ప బూరతో తన దూతలను పంపును. వారు ఆకాశం యొక్క ఈ చివరి నుండి ఆ చివరి వరకు నలుదిక్కుల నుండి ఆయన ఏర్పరచుకుని వారిని పోగు చేస్తారు. పోగు చేస్తారు. పరిశుద్ధుల్ని దేవుడు ఏర్పరచుకుంటారు. వాళ్ళందరినీ ఒక గుంపుగా చేసి అప్పుడు ఆయన తీసుకెళ్తారు. ఇది బహిరంగ రాకడ. సో ఈ బహిరంగ రాకడను ప్రపంచం అంతా చూస్తారు, ఈస్ట్ టు వెస్ట్. అయితే ఎవరెవరైతే ప్రభువుని నమ్ముకోలేదో, దేవుని అంగీకరించలేదో వాళ్ళు విడవబడతారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎవరైతే అంగీకరించారో వాళ్ళకి దేవుడు తనతో పాటు తీసుకెళ్ళటానికి ఆయన కృపనిస్తారు. సో ఇట్టి ఈ కృపలు కలిగి మనము ఉండవలసినటువంటి అవసరత ఎంతో ఉంది. సో దేవుడు అట్టి ఆ కృప, ఆ కృపను పొందుకోవటానికి మనం ఎంతగానో ఆశపడుతూ ఎత్తబడేటువంటి గుంపులో మనందరం కూడా ఉండాలని దేవుని యొక్క చిత్తమైంది. సో ఆ కృప పొందుకోవాలి. దేవుడు అట్టి కృప మనకందరికీ దయచేయాలని చెప్పి మనం ఎంతగానో ప్రార్థిస్తూ దేవుని కొరకు.